ఒక పక్క ఏడాది విజయోత్సవ సంబరాలు జరుపుకోవడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంటే ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం Chandrababu నాయుడు గారికి ఒక ఊహించని షాక్ ఇచ్చిందా అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే అలర్ట్ చేస్తున్నారా బాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని, లేదు అంటే ఒక హెచ్చరిక జారీ చేస్తున్నారా? ఇక్కడ ఇదే కీలకమైన అంశం. పేర్లు అయితే ఎక్కడా ప్రస్తావించలేదు, కానీ నియోజకవర్గ పేర్లు, జిల్లాల పేర్లు ప్రస్తావించారు. దాంతో ఇప్పటికే ఒక ఐడియా వచ్చేస్తుంది ఎక్కడ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు అనేది. అంటే వీళ్ళు రాసిన ఈ ఎమ్మెల్యేలు ఎక్కడా కూడా అడ్డు లేకుండా, అదుపు లేకుండా అవినీతికి పాల్పడుతున్నారు అనేది, దోపిడీలు చేస్తున్నారు, కమిషన్లు వసూలు చేస్తున్నారు, అలాగే తమ పార్టీ వాళ్ళకు కాకుండా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళతో సహకరించి దందాలు చేస్తున్నారు అనేది ఒక వెర్షను. ఎక్కడికక్కడ షాడో ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ పరువు తీస్తున్నారు, వాళ్ళే ఎమ్మెల్యేలుగా చలామణి అవుతున్నారు, మహిళా ఎమ్మెల్యేలు ఉన్న చోట భర్తలు ఎమ్మెల్యేలుగా చలామణి అవుతున్నారు. కొన్ని కొన్ని చోట్ల వాళ్ళ దందాలకు వాళ్ళ కార్యాలయాలు ఏవైతే ఉంటాయో ఆసుపత్రులు, ఎందుకంటే చాలామంది డాక్టర్లు కూడా ఎమ్మెల్యేలు అయ్యారు ఈసారి, వాళ్ళు వాటినే తమ దందాకు కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి వాటినే అడ్డాగా మార్చుకున్నారు అనేది ఒకటి కాదు. అనంతపురం జిల్లా నుంచి మొదలు పెడితే శ్రీకాకుళం జిల్లా వరకు మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు, రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు, మధ్యలో విజయవాడ, కృష్ణా జిల్లా, గోదావరి జిల్లాలు ఎక్కడ పడితే అక్కడ ఈ కొత్త ఎమ్మెల్యేలు ప్రధానంగా, అలాగే వైసీపీ నుంచి వచ్చిన వాళ్లతోనే ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి. దానివల్ల టీడీపీ ఎమ్మెల్యేలు కూడా ఈ అవినీతిలో భాగస్వాములు అవుతున్నారు అంటూ వీళ్ళు రాసుకొచ్చిన వార్త ఏదైతే ఉందో అది కూటమి ఎమ్మెల్యేలకు అలాగే Chandrababu నాయుడు గారికి, టీడీపీకి కూడా ఊహించని షాకు. మరి దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాలి.